నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
హనుమకొండ జిల్లా ఆత్మకూరు పోలీస్ స్టేషన్ పరిధిలో గంజాయిని సేవిస్తూ విక్రయిస్తున్న ముగ్గురు వ్యక్తులను ఆత్మకూరు శాయంపేట పోలీసులు పట్టుకొని రిమాండ్కు తరలించారు. ఆత్మకూరు మండలం గూడెపాడు వద్ద వాహనాలు తనిఖీ చేస్తున్న క్రమంలో అనుమానాస్పదంగా కనిపించిన ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకొని విచారించగా గంజాయిని విక్రయిస్తున్నట్లు ఒప్పుకున్నారని, అందులో ఆత్మకూరుకు చెందిన ఒక వ్యక్తి ఉండగా శాయంపేటకు చెందిన ఇద్దరు వ్యక్తులను శాయంపేట ఎస్ఐ ప్రమోద్ కుమార్ అదుపులోకి తీసుకున్నట్లు ఆత్మకూరు సిఐ వివరాలు వెల్లడించారు. ఈ సందర్భంగా ఆత్మకూరు సిఐ మాట్లాడుతూ యువత గంజాయికి బానిసలు కావద్దని, ఒకవేళ గంజాయి విక్రయిస్తున్నట్లు సేవిస్తున్నట్లు తెలిసినట్లయితే చట్టరీత్యా చర్యలు తప్పవని హెచ్చరించారు.
మా ఎస్ఐ గారు మరియు వారితో పాటు సిబ్బందిని వెహికల్ చెకింగ్ చేయమని పంపించగా, ఆ ప్రాంతంలో వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఇద్దరు వ్యక్తులు ఒక స్కూటీ మీద వస్తూ పోలీస్ వారిని చూసి పారిపోవడానికి ప్రయత్నం చేస్తే వెంటనే పోలీస్ వారు వాళ్ళని పట్టుకొని మీరు ఎందుకు పారిపోతున్నారు అనగా భయపడుతూ వాళ్ళకు ఉన్నటువంటి మనిషికొక వ్యక్తి దగ్గర బ్యాగ్లో గంజాయి ఉందని తెలుపగా వెంటనే ఎస్ఐ గారు నాకు ఇన్ఫామ్ చేసి అదేవిధంగా ఎంపీడీఓ గారికి ఒక రిక్వెస్ట్ పంపించి పంచులను పిలిపించుకొని ఒక ఫోటోగ్రాఫర్ని పిలిపించుకొని పంచుల సమక్షంలో పంచనామా నిర్వహిస్తూ వాళ్ళని సోదా చేయగా, ఆ బ్యాగులను సోదా చేయగా అట్టి బ్యాగ్లో ముందుగా కక్కు అఖిల్ ఆత్మకూర్ అనే వ్యక్తి దగ్గర ఒక గంజాయి ప్యాకెట్ అందాజ ఇరవై గ్రాములు అదే ఉండగా అట్టి దానిని పంచుల సమక్షం స్వాధీనం చేసుకున్నారు. మరియు అదేవిధంగా గుడెప్పాడు గ్రామానికి చెందిన కేసిరెడ్డి రాజిరెడ్డి అతని వద్ద కూడా ఒక ప్యాకెట్ సా గంజాయిని స్వాధీనం చేసుకొని వాళ్ళ కక్కు అఖిల్ యొక్క స్టేట్మెంట్పై ఆయన ఎక్కడ పర్చేజ్ చేసినావు అనగా ఈ షాంపేట్కు సంబంధించిన గోవింద సృజన్ దగ్గర నేను పర్చేజ్ చేసినాననగా వెంటనే పంచులను తీసుకొని షాంపేట్లో అక్కడ చెరువు వద్దకు వెళ్ళగా అక్కడ పోలీసు వారి జీపును చూసి పారిపోవడానికి ప్రయత్నించాక సృజన్ని పట్టుకొని అతని వద్ద కూడా విచారించగా అతని వద్ద కూడా ఒక ఇరవై గ్రాములు గంజాయిని స్వాధీనం చేసుకొని ఆయన గంజాయి కొరకు ఉపయోగిస్తున్న పల్సర్ మోటార్ సైకిల్ని కూడా స్వాధీనం చేసుకుని అదేవిధంగా అఖిల్ మరియు రాజిరెడ్డి దగ్గర ఉన్నటువంటి రెండు ఫోన్లను కూడా స్వాధీనం చేసుకొని అక్కడ పంచనామా నిర్వహించి పోలీస్ స్టేషన్కి వచ్చి ఇటు గంజాయిని మరియు